INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేటలో కాకినాడ రోడ్డులో గల ఎన్టీఆర్ స్మారక మందిరం వద్ద గత 4 సంవత్సరాలుగా జగ్గంపేట శాసనసభ్యుడు జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్ కు గోకవరం మండలం వెదురుపాక గ్రామానికి చెందిన సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకుడు పిల్లా అర్జున్ సారథి, గోకవరం మండల ఐటీడీపీ ఛాంపియన్ బత్తుల శ్రీనివాస్ సారంగధరుడు ఆర్థిక సహకారంతో నిర్వహించిన అన్నా క్యాంటీన్ ను ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించి పేదలకు అన్నం వడ్డించారు. ఈ సందర్భంగా పిల్లా చంటిబాబు మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం పేదవారి ఆకలి తీర్చేందుకు అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసిందని, ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆధ్వర్యంలో ప్రతిపక్షంలో ఉండి గత 4 సంవత్సరాలుగా దాతల సహకారంతో అన్నా క్యాంటీన్ నిర్వహిస్తున్నామని, నేడు నేను ఎస్ బాబు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, కొత్త కొండబాబు, పిల్లా చంటిబాబు, ఎస్ బాబు, సొసైటీ డైరెక్టర్ నండ్ల చిరంజీవి, బొదిరెడ్ల సుబ్బారావు, వేముల కొండ జోగారావు, గొంతిన రాజు, డేగల సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
మధ్యమో తీరా.
తమ్ముడు తమ్ముడు తమ్ముడు.
ఓకే సార్, ముందుకు వెళ్ళిపోండమ్మా. సాంబారు పెరుగు అన్నీ అక్కడ ఉన్నాయి, ముందుకు వెళ్ళిపోండి. వేసి.
నమస్కారం. మన ప్రీతం నాయకులు జ్యోతుల నెహ్రూ గారు, నవీన్ బాబు గారు గత 4 సంవత్సరాలుగా ఇక్కడ మన ఎన్టీఆర్ విగ్రహం వద్ద అన్నా క్యాంటీన్ నిర్వహించడం జరిగింది దాతల సహకారంతో. దాంట్లో భాగంగా ఈరోజు నేను అనగా పిల్ల అర్జున్ సారథి చంటిబాబు, అలాగే మన బత్తుల శ్రీనివాస్ సారంగధరుడు ఎస్ బాబు, అలాగే గొంతున రాజు అనే అప్పలస్వామి పాల్గొనడం జరిగింది. గత ప్రభుత్వంలో ఇక్కడ అన్నా క్యాంటీన్ ముందు మన ప్రభుత్వంలో టీడీపీ ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్ తరచూ జరిగేది. దాన్ని క్యాన్సిల్ చేశారు వైఎస్ఆర్సీపీలో. దాంట్లో భాగంగా మన ప్రీతం నాయకులు ఈ సోమవారం రోజున సంతకు వచ్చేవాళ్ళు, పొరుగుల నుంచి వచ్చే వాళ్ళకి భోజన సదుపాయం కుదరదని చెప్పేసి అని మన ప్రీతం నాయకులు జ్యోతుల నెహ్రూ గారు, నవీన్ బాబు గారు ఆధ్వర్యంలో దాతల సహకారంతో ఈ వచ్చే వెళ్ళే వాళ్ళకి అందరికీ అందుబాటులో ఉంటుందని చెప్పేసి అని ఈ ఎన్టీఆర్ విగ్రహం వద్ద అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మేము పాల్గొనడం జరిగింది.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.